Welcome to NCN news. నా పేరు చందన. ముందుగా హెడ్లైన్స్. 24వ వార్డులో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించిన కుందుల. చంద్రబాబుతోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమని నిడదవోలు నియోజకవర్గ టీడీపీ నాయకులు కుందుల సత్యనారాయణ అన్నారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలోని 24వ వార్డులో తెదేపా నాయకుడు కుందుల సత్యనారాయణ బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వార్డులోని ఇంటింటికి వెళ్లి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కరపత్రాలు పంచుతూ వాటి గురించి ప్రజలకు వివరిస్తూ విస్తృత ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు పట్టణ తెదేపా మాజీ అధ్యక్షులు గూడపాటి వెంకట్రావు, గుడ్ల బుజ్జి, మానుపాటి సత్యం, బిక్కిన సత్యనారాయణ, నందుల కొండయ్య, చంద్రశేఖర్, ఎట్ల గురుప్రసాద్, కోడూరి సత్యరాజు, కొండపల్లి నరేష్, పలువురు టీడీపీ మరియు జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నుంచి 59 సంవత్సరాల లోపు నెలకు 1500 పడుతుంది. అలాగే తల్లికి వందనం అని ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలు చదువుకోవడానికి ఒక్కొక్కరికి 15,000 ఇస్తారు. అంటే జగన్ ఒకరికే ఇస్తున్నాడు, 13,000 ఇస్తున్నాడు.
అదే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తారు.
అంతమందికి ఇస్తారు. మీకు ఎంతమంది పిల్లలు?
బాబు.
ఇప్పుడు ఒకరికి వస్తుంది కదా. చంద్రబాబు గారు వచ్చిన తర్వాత ఇద్దరికి సరిగ్గా 15,000 వస్తుంది, ముగ్గురుంటే ముగ్గురికి వస్తుంది.
ఏండి మీరు చెప్పిన చెప్ప.
దాంట్లో 18 సంవత్సరాలు దాటి 59 సంవత్సరాల లోపున్న ప్రతి మహిళకి, అంటే నీకు కూడా ప్రతి నెల మీ అకౌంట్లో 1500 పడుతుంది. కొత్తగా పెట్టారు ఆడబిడ్డని చంద్రబాబు గారు.
కొత్తగా స్కీమ్ అది.
ప్రతి నెల
పిల్లలకుంటే చదువు అంతా తీసుకొస్తున్నాం. 3 గ్యాస్ బండ్లు ఉన్నాయి.
చెప్తాను, 1500 మీ అకౌంట్లో ప్రతి నెల పడుతుంది. అలాగే పిల్లలు ఉన్నారమ్మా నీకు? చదువుతున్నారా? ఇంకా ఎంతమంది చదువుకుంటే అంతమందికి ఒక్కొక్కరికి 15,000 వేస్తారు. ఒక్కో కార్డు, నీ కార్డు వేరు, నీ కార్డు వేరు కదా.
ఎవరి కార్డు
తెలియదని మనకు చెప్పేది అర్థమవుద్ది అంతే.
ఒక్కో కార్డు మీద 3 గ్యాస్ బండ్ సంవత్సరానికి ఫ్రీగా ఇస్తారు. నీకు 3 ఇస్తారు సంవత్సరానికి, నీకు 3 ఇస్తారమ్మా. ఏమ్మా? అలాగే బస్సులో ఎక్కడికి వెళ్ళినా ఉచితంగా పాసే, మీకు టికెట్ తీయకలేదు, మీరే, మేం కాదు, ఆ మహిళలుగా అది.
మీరు బస్సులో
సర్లేండి.
అన్నీ చంద్రబాబు గారు మీకు పెట్టారు. కొత్త వాటర్ కుళాయి ఇస్తారు. మీకు ఇల్లు ఇది కాలనీ వచ్చిందా? సొంత ఇల్లు
లేదండి, వచ్చిందేనండి.
మనం టైం కరోనా టైంలో వచ్చిందేనండి.
వచ్చిందా? వచ్చిందా? కొత్తగా కాలనీకి 5 లక్షలు ఇస్తారు స్థలం ఉంటే, కొత్త ఇల్లు కట్టుకోవచ్చు.
ఇది కట్టుకుంటున్నారు కదా.
అది కాకుండా ఒక్కో కార్డు మీద 3 గ్యాస్ బండ్ సంవత్సరం ఫ్రీగా ఇస్తారు ఏమ్మా. అలాగే మహిళల బస్సులు ఎక్కడికి వెళ్ళినా టికెట్ తీయకుండా ఉచితంగా పాస్, మీరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు, టికెట్ ఉండదు, అది మహిళలకే. కొత్త వాటర్ కుళాయి ఇస్తారు. నీకు ఎంతమంది పిల్లలు?
పిల్లలేరండి. ఒంటరి మహిళ అంటే కొద్దిగా భార్య భర్త కొద్దిగా ప్రాబ్లం ఉంటే ఒంటరి మహిళ రాయమన్నానండి.
ఓహో, ఓకే. మా ఆ ప్రాబ్లంకి రాయరు అనుకుంటా.
అదే రాయలేదండి. ఏమైనా రాయలేదండి ఒంటరి మహిళ.
మన
ప్రభుత్వంలో రాసామండి గతంలోనే.
రాశారా?
మన ప్రభుత్వంలో ఇచ్చాం సార్.
ఇప్పుడు ఒంటరి మహిళ అంటే వరకు 30 కల్లా 40 రాసేవారండి. ఇప్పుడు 60 రావాలన్నారండి. 60 వస్తే ఇంకా వృద్ధాప్యం మన లెక్క వచ్చేస్తుందండి.
వృద్ధా పెన్షన్ అదే వస్తుంది. అదే అంటే ఇంకేమీ చేయలేక ఏ వంకలు పెడుతున్నారు.
అడిగి అడిగి వదిలేసాను మేము.
అలా కరెంట్ బిల్ పెరిగిందని కొన్ని పథకాలు రద్దు చేస్తున్నారు. ఇవన్నీ కావాలని చేసి పనులండి. అమ్మా, కొత్త వాటర్ కుళాయి ఇస్తారు. పాత కార్డులు అన్ని మామూలుగానే ఉంటాయి. ఇవన్నీ కొత్తగా మహిళల గురించి ఆయన పెట్టిన పథకాలు. మనం ఆయన గెలిపించుకుని ఈ ప్రభుత్వాన్ని సాగనంపితే మన భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు బాగుంటాము.
ఇప్పుడు అందరూ చంద్రబాబు గారి కోసమే చూస్తున్నామండి ఎదురు. ఆయన మాకు కావాలి.
వేరా?
మీరు ఎక్కడున్నా తెలుగుదేశం.